అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. చిలకమర్తి యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. మన ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి ఆ రాశికి సంబంధించినటువంటి గోచార మాస ఫలితాలను యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్నాం. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక విషయాలు, పౌరాణిక విషయాలు, అలాగే ముహూర్తాలకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ ఛానల్ ద్వారా ఈ మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి మాస ఫలితాలను మీకు ప్రతి మాసం అందిస్తాను. అందులో భాగంగా ఈ మాసం ముఖ్యంగా జూన్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు ఫలితాలు మనం చూద్దాం. ప్రప్రథమంగా మేషరాశి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి ఈ నెల అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, బృహస్పతి వారికి తృతీయ స్థానంలో సంచరించడం, అలాగే రాహుకేతులు కొంత అనుకూలంగా సంచరించడం చేత మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో నష్టాలు అధికంగా ఉండడం, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉండడం స్పష్టంగా కనబడుతుంది. మేషరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలి, అప్పులు వంటి వాటికి దూరంగా ఉండాలి. మేషరాశి వారు నమ్మిన వారి వల్లే ఇబ్బందులు వంటివి పడడం, అలాగే అనుకోని సమస్యలు వంటివి పెరిగేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు, అలాగే రాజకీయ నాయకులకి ఇది చాలా ప్రతికూల సమయం. కోర్టు విషయాలు వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి, ప్రతికూల ఫలితాలు కనపడుతున్నాయి. మేషరాశి వారికి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి అంత అనుకూలంగా లేదు. మేషరాశి వ్యాపారస్తులకి ఇది చెడు సమయం. మొత్తం మీద ఈ నెల మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా అంత అనుకూలంగా లేనటువంటి మాసం అని తెలియజేస్తూ మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అనుకుంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. మేషరాశి వారు మందపల్లి, తిరునల్లారు వంటి క్షేత్రాలను దర్శించడం మంచిదని సూచిస్తున్నాను. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. వృషభ రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా వృహ వృషభ రాశికి బృహస్పతి ధనస్థానం, కుటుంబ స్థానంలో అనుకూలంగా సంచరించడం, శని లాభస్థానంలో ఉండడం, రాహుకేతువులు మరియు రవి వంటి ఇతర గ్రహాలన్నీ కూడా అనుకూలంగా సంచరించడం చేత వృషభ రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారికి కుటుంబ సౌఖ్యం, ఆనందం, సమస్యల నుండి బయటికి రావడం, ధనలాభం వంటివి కలిసి రావడం వంటివి ఉన్నాయి. వృషభ రాశి ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. వృషభ రాశి రైతాంగానికి చాలా అద్భుతమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి మాసం. వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి ఉండబోతుంది. వ్యాపారంలో లాభాలు కలగబోతున్నాయి. వృషభ రాశి ముఖ్యంగా మీడియా రంగం, సినీ రంగం వారికి ఈ నెల కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు, మీరు చేసేటువంటి పెట్టుబడులు అంటూ కూడా కలిసి వచ్చేటువంటి స్థితి స్పష్టంగా ఉంది. వృషభ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా అనుకూలంగా శుభ ఫలితాలు ఇస్తాయని తెలియజేస్తూ, ముఖ్యంగా గృహారంభ, గృహప్రవేశాలు కావచ్చు, శుభకార్యాల వంటి వాటిలో పాల్గొనేటువంటి స్థితి కనపడుతోంది. సమాజంలో మీ కీర్తి వంటివి పెరుగుతాయి, ఆదరణ వంటివి పెరుగుతాయి, కలుగుతుందని మాత్రం తెలియజేస్తున్నాను. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో పొందాలి అంటే ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ అష్టకం వంటివి, కనకధార స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మిథున రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మిథున రాశి వారికి జన్మ రాశిలో బృహస్పతి ప్రతికూ ప్రతికూలంగా సంచరించడం, అలాగే మిథున రాశి వారికి కొంత శని అనుకూలంగా ఉన్నప్పటికీ రాహుకేతువుల యొక్క ప్రభావం చేత కూడా కావచ్చు. మిథున రాశి వారికి ప్రస్తుత గ్రహస్థితి టెన్షన్లతో, గొడవలతో కూడుకున్నటువంటి స్థితి కనపడుతుంది. మిథున రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు అధికంగా ఉంటాయి. మిథున రాశి రాజకీయ నాయకులకి చెడు సమయం నడుస్తుంది. మిథున రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంది. మిథున రాశి వ్యాపారస్తులకి ఇది మధ్యస్థ సమయం. వ్యాపారంలో పెట్టుబడి విషయాలు కావచ్చు, రావాల్సినటువంటి ధనం చేతికి అందేటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించండి. కొంత చికాకులు అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి కుటుంబ సమస్యలు, చికాకులు, అలాగే ఆరోగ్య సమస్యలు అంటూ కొంత వేధించేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది. ఈ మాసంలో రవి, శుక్రుడు, బుధుడి యొక్క ప్రభావం చేత కావచ్చు, పనుల్లో ఆలస్యం అవడం, చికాకులు అధికంగా ఉండడం వంటివి మాత్రం కొంత కనపడుతున్నాయి. మిథున రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం చేత మీరు కొంత ఈ సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశి వారు టెన్షన్లకి దూరంగా ఉండడం, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించడం మాత్రం ఈ నెలలో ఖచ్చితంగా చూసుకోవాలి. లేకపోతే కొంత సమస్యలు మాత్రం పడేటువంటి స్థితి ఉన్నది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క ఫలితాలు కూడా మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం, వాక్ స్థానంలో కేతు ప్రభావం, అష్టమ రాహు ప్రభావం చేత, అలాగే కర్కాటక రాశి వారికి శని యొక్క సంచారం, మిగతా ఇతర గ్రహాల ప్రభావం వలన ఈ మాసం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి గొడవలు, ఇబ్బందులు అధికమవుతాయి. ఆరోగ్య సమస్యలు వంటివి కొంచెం ఇబ్బంది పెడతాయి. హాస్పిటల్ వంటివి తిరిగేటువంటి సూచనలు కనబడతాయి. కర్కాటక రాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలి. అనేక ఖర్చులు ఇబ్బందులు కలగబోతున్నాయి. ప్రయాణాలు అధికంగా చేస్తారు. కర్కాటక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసం మనం చూసినట్లయితే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో టెన్షన్లు, ప్రమోషన్లు వంటి వాటిలో రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉన్నాయి. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి కష్ట సమయం, గడ్డు కాలం. కర్కాటక రాశి వ్యాపారస్తులకి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి వాతావరణం ఉన్నటువంటి సమయం. కర్కాటక రాశి వారు రాజకీయాలకి, గొడవలకి దూరంగా ఉండాలి. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. వాక్స్థానంలో కేతువు వల్ల ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారి ఖర్చులు అంటూ కూడా నియంత్రించుకోవాలని మరొక్కసారి సూచిస్తూ, మరింత శుభ ఫలితాలు పొందాలంటే సోమవారం శివారాధన, శనివారం రోజు దుర్గాదేవిని పూజించడం మంచిది. అలాగే కర్కాటక రాశి వారి కాళహస్తి వంటి క్షేత్రాలను దర్శించుకోవడం మంచిది. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి కర్కాటక రాశి. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత గోచార గ్రహస్థితి పరంగా సింహరాశి వారికి బృహస్పతి లాభంలో ఉన్నప్పటికీ జన్మ రాశిలో కేతు, కళత్ర రాహు ప్రభావం, అలాగే అష్టమ శని ప్రభావం చేత ఇప్పుడు సమయం అంత అనుకూలంగా లేదు. సింహరాశి వారికి ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవబోతున్నాయి. కుటుంబ సమస్యలు వేధించబోతున్నాయని మాత్రం సూచిస్తాం. సింహరాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. అలాగే పనులన్నీ కూడా ఆలస్యం అయ్యేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. జన్మకేతు ప్రభావం ఇబ్బంది పెడుతుంది. అష్టమ శని ప్రభావం చేత సింహరాశి ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. హాస్పిటల్ వెళ్ళడం వంటివి, ఆరోగ్య సమస్యలు వంటివి, కొంత కుటుంబ సమస్యలు కూడా వేధిస్తాయి సింహరాశి. సింహరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో టెన్షన్లు, ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఇది చాలా గడ్డు సమయం. సింహరాశి వ్యాపారస్తులకి మధ్యస్థ సమయం. సింహరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. సింహరాశి వారు కోర్టు వ్యవహారాలు, కోర్టు విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. కొంత ప్రతికూల సమయం నడుస్తుంది ఈ మాసం. సింహరాశి వారు కనుక ఈ మాసంలో కొంత శుభ ఫలితాలు పొందాలంటే రాహుకేతువుని పూజించడం, దుర్గాదేవిని, సుబ్రహ్మణ్యుని పూజించడం మంచిది. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ముఖ్యంగా సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని సూచిస్తూ తదుపరి కన్యారాశి. కన్యారాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. కన్యారాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యారాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో బృహస్పతి దశమంలో అనుకూలంగా సంచరించడం, శని కళత్రంలో అనుకూలంగా సంచరించడం, కేతు వ్యయంలో రాహు ఆరో ఇంట్లోకి మార్పు చెంది అనుకూలంగా ఉండడం చేత కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి సమయం నడుస్తుంది. గత కొంతకాలంగా ఏవైతే పనులు దగ్గరకు వచ్చి ఆగిపోయో, సమస్యలుగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యల నుండి బయటపడతారు. అనేక అప్పుల బాధల నుండి బయటకు వచ్చేటువంటి ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయి కన్యారాశికి. కన్యారాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు వంటివి ఈ మాసంలో ముఖ్యంగా కలిసి రాబోతున్నాయి. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ మాసంలో ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మార్పు తెచ్చేటువంటి మాసం ఈ మాసం.
కన్యా రాశి వారికి ఈ మాసంలో ఉద్యోగస్తులకి ప్రమోషన్ వంటివి కలిసి రావడం, వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి కలగడం, అలాగే రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం కలిసి రాబోతుంది. రాజకీయ నాయకులు వంటి వారు మీరు చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇవ్వబోతుంది, మీకు గుర్తింపు కలుగుతుంది. కన్యా రాశి వారికి శుభకార్యాలు వంటివి కలిసి రావడం, కీర్తి వంటివి పెరగడం వంటివి కనబడబోతున్నాయి. కన్యా రాశి వారికి సుఖం, సౌఖ్యం, భోగం వంటివి కూడా కలిసి రాబోతున్నాయి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఇబ్బంది పెడుతున్నాయో వాటి నుంచి కొంత బయటకు వస్తారు కన్యా రాశి వారు. ఆరోగ్యం కొంత పురోగతి కనబడుతుంది. మొత్తం మీద కన్యా రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయని సూచిస్తూ కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. నవగ్రహ పీడా స్తోత్రాన్ని పఠించండి. దిష్టి వంటివి దించుకోవడం వల్ల కొంత శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి తులారాశి. తులారాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. తులారాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి ముఖ్యంగా బృహస్పతి భాగ్యంలో అనుకూలంగా సంచరించింది. అలాగే తులారాశి వారికి కేతువు, రాహువు కూడా లాభస్థానంలో కేతువు, పంచమంలో రాహు అనుకూలంగా సంచరించడం. అలాగే తులారాశి వారికి శని ఆరో స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ మాసం అద్భుతమైనటువంటి స్థితి కనపడుతోంది. రవి, బుధ, శుక్రుల యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల కూడా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి పని ఒత్తిడి తగ్గుతుంది. ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఒక గుర్తింపు ఏర్పడుతుంది. తులారాశి వ్యాపారస్తులకి ఇది అద్భుతమైన సమయం. ఈ మాసం మీకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉండబోతుంది. తులారాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి రాజకీయ నాయకులకి అద్భుతమైన సమయం. తులారాశి స్త్రీలకి శుభ ఫలితాలని, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని మీరు పొందుతారు. తులారాశి విద్యార్థులకి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. మొత్తం మీద తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసం అన్ని విధాలుగా కలిసి రాబోతుందని సూచిస్తూ, గత కొంతకాలంగా ఏవైతే గొడవలు, ఇబ్బందులు అంటూ ఉన్నాయో అవన్నిటి నుంచి బయటకు వస్తారు. సమాజంలో మీకు కీర్తి వంటివి కలుగుతాయి. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో మీరు పొందాలి అంటే లక్ష్మీదేవిని పూజించాలి.
అలాగే కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాలని పారాయణం చేయండి. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి ఈ మాసం ముఖ్యంగా బృహస్పతి అష్టమ స్థానంలో ప్రతికూలం. అలాగే వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో అనుకూలంగా ఉండడం. వృశ్చిక రాశి వారికి రాహు కేతువులు దశమంలో కేతు, చతుర్థంలో రాహు ప్రభావం చేత వృశ్చిక రాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య సమస్యలు, బీపీ, టెన్షన్ వంటివి పెరుగుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కొంచెం రోగాలు, జ్వరం వంటివి కూడా ఇబ్బంది పెట్టేటువంటి స్థితి వృశ్చిక రాశికి ఉన్నాయి. హాస్పిటల్ వంటి వాటికి డబ్బు ఖర్చు చేసేటువంటి స్థితి కనబడుతుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగుల పని ఒత్తిళ్ళు, టెన్షన్లు ఉంటాయి. అరవడాలు, గొడవలు వీటికి దూరంగా ఉండాలి వృశ్చిక రాశి. సమస్యలు ఏం వచ్చినా టెన్షన్ పడకుండా చూసుకున్నా ప్రశాంతంగా వాటిని ప్రయత్నం చేసేటువంటి పని చేయాలి. అలాగే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ స్త్రీలకి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. విద్యార్థులకి ఈ మాసం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి ఇది అనుకూలమైనటువంటి మాసం. రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు. వృశ్చిక రాశి వారి ఆరోగ్య విషయాల్లో మరింత శ్రద్ధ వహించాలని ఈ మాసం తెలియజేస్తూ రవి, బుధ, శుక్రుల యొక్క ప్రభావం చేత వృశ్చిక రాశి వారి ఈ మాసంలో ముఖ్యంగా దక్షిణామూర్తిని పూజించడం, ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి ధనురాశి. ధనురాశి యొక్క ఫలితాలు చూద్దాం. ధనురాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ధనురాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ప్రకారం అర్ధాష్టమ శని సంచరించడం, బృహస్పతి కళత్రంలో అనుకూలంగా సంచరించడం, రాహు కేతువులు తృతీయంలో భాగ్యంలో అనుకూలంగా ఉండడం, అలాగే రవి బుధ శుక్రుల యొక్క ప్రభావం చేత ధనురాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉండబోతుంది. గురు బలం ఉండడం చేత గత కొంతకాలంగా ఏవైతే కుటుంబ సమస్యలు ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటకు వస్తారు. అదే అర్ధాష్టమ శని ప్రభావం చేత కొన్ని సమస్యలు ఇంకా ఇప్పటికీ మిమ్మల్ని ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా కొంత ఇబ్బంది పెడతాయి. ఆచితూచి వ్యవహరించాలి ధనురాశి వారు. ధనురాశి నిరుద్యోగులకి ఉద్యోగస్తులకి ఉద్యోగుల సమస్యలు మాత్రం ఉంటాయి. అయితే గత కొంతకాలంతో పోల్చుకుంటే ఈ బృహస్పతి మార్పు ప్రభావం చేత ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. ధనురాశి వ్యాపారస్తులకి వ్యాపారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు వంటివి కలిసి రావడం, మీరు చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ధనురాశి విద్యార్థులకి ఇది అనుకూలమైన మాసం. ధనురాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి అంత అనుకూలంగా లేదు. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల జాగ్రత్తలు వహించాలి. ధనురాశి రాజకీయ నాయకులకి మధ్యస్థ సమయం. ధనురాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే చిలకమర్తి పంచాంగరీత్యా దక్షిణామూర్తిని పూజించాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించాలి. ఇవి కొంత ఆచరించడం చేత ధనురాశి వారికి ఈ మాసం మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ తదుపరి మకర రాశి. మకర రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మకర రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం శని తృతీయంలో అనుకూలంగా ఉండడం, బృహస్పతి శత్రుస్థానంలో ప్రతికూలంగా సంచరించడం, మకర రాశి వారికి వాక్ స్థానంలో రాహు అష్టమ కేతు ప్రభావం చేత మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తొలగినప్పటికీ రవి బుధ శుక్రులు మిగతా గ్రహాల ప్రభావం వల్ల ఈ మాసం అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారు ముఖ్యంగా గొడవలకి దూరంగా ఉండాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి, ఆవేశ పూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. శత్రు బాధలు, నరఘోష, శత్రు పీడ మకర రాశి మీద అధికంగా ఉన్నాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి స్థితి మకర రాశి స్పష్టంగా కనబడుతుంది. మకర రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క శత్రువులతో చాలా జాగ్రత్తగా వహించాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా మకర రాశి నిరుద్యోగులకు ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి. మకర రాశి వ్యాపారస్తులకి ఇది అనుకూల సమయం. మకర రాశి రైతాంగానికి మధ్యస్థ సమయం. సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి అంత అనుకూలంగా లేదు, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి. మకర రాశి రాజకీయ నాయకులకి ఇది ప్రతికూల సమయం, ఇబ్బందులు వంటివి ఉన్నాయి. కోర్టు విషయాలు వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి.
మకర రాశి స్త్రీలకి అంత అనుకూలంగా లేదు, కుటుంబ సమస్యలు వేధిస్తాయి. మొత్తం మీద మకర రాశి వారి ఈ మాసంలో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచిస్తూ మరింత శుభ ఫలితాలు మకర రాశి వారి ఈ మాసంలో పొందాలంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించాలి. దక్షిణామూర్తిని నిత్యం పూజించాలి. దుర్గాదేవిని, విఘ్నేశ్వరుని పూజించడం చేత కొంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తారు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి యొక్క ఫలితాలు చూద్దాం. కుంభరాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ఈ మాసం కుంభరాశి వారికి జన్మ రాహు కళత్రకేతు, ఇది ప్రతికూల అంశం. కుంభరాశి వారు ఇంకా ఏలినాటి శని ఆఖరి రెండున్నర సంవత్సరాల్లో, ముఖ్యంగా ఆఖరి రెండు సంవత్సరాల్లో ఉన్నారు. ఇది కూడా కొంత ప్రతికూలమైనటువంటి విషయం. అదే కుంభరాశి వారికి పంచమంలో బృహస్పతి అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద మిగతా గ్రహాలు రవి, బుధ, శుక్రుల ప్రభావం చేత ఈ మాసం మధ్యస్థ ఫలితాల నుంచి చెడు ఫలితాలు కుంభరాశికి అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారికి జన్మ రాహు ప్రభావం చేత గొడవలు అధికంగా అవుతాయి. నరఘోష మిమ్మల్ని వేధిస్తుంది. కుటుంబ సమస్యలు, గొడవలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితి స్పష్టంగా ఈ మాసం కనబడుతున్నాయి. కుంభరాశి వారు ప్రతి విషయాలు ఆచితూచి వ్యవహరించాలి. రాజకీయాలకు దూరంగా ఉండాలి. ఒకరి గురించి ఒకరి దగ్గర మాట్లాడకూడదు. ముఖ్యంగా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పనులన్నీ దగ్గరకు వచ్చి ఆగిపోవడం, రాజకీయాల వల్ల నరఘోష వల్ల ఇబ్బందులు పడడం కుంభరాశికి ఈ మా ఈ మాసం స్పష్టంగా ఉంది. ఆరోగ్య విషయాల్లో కూడా కుంభరాశి శ్రద్ధ పెట్టాలి. గురుబలం ఉన్నప్పటికీ ఏలినాటి శని ప్రభావం, రాహుకేతుల ప్రభావం చేత చాలా ఇబ్బందులు మాత్రం కుంభరాశికి ఉన్నాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి మాసం ఈ మాసం. రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ సమయం. కుంభరాశి స్త్రీలకి కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు వేధించబోతుంది. కుంభరాశి వారు కనుక మరింత శుభ ఫలితాలు మీరు ఈ మాసంలో పొందాలి అంటే మాత్రం నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయడం, దక్షిణామూర్తిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలని పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం ఈ రకమైనటువంటి గోచార గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి వ్యయ స్థానంలోకి రాహు, ఆరో స్థానంలోకి కేతు అనుకూలంగా సంచరించారు.
ఇక మీనరాశి వారికి బృహస్పతి చతుర్థంలో అనుకూలంగా సంచరించడం. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్న మిగతా రవి బుధ శుక్రుల యొక్క మిగతా గ్రహాల పరిస్థితి వలన గత కొంతకాలంతో పోల్చుకుంటే ఈ మాసం మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇస్తుంది. మీనరాశి వారు మళ్ళీ వారి యొక్క స్థితుల్లో మార్పు తెచ్చుకుంటారు. అప్పులు వంటివి కొంచెం కలిసి రావడం, ధనం కొంచెం అధికంగా ఖర్చు అయినప్పటికీ మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లు వంటివి కలిసి రావడం, ఇవి మీనరాశి వారికి కనపడుతున్నాయి. ఏలినాటి శని ప్రభావం చేత ధన ఖర్చు మాత్రం ఉంటుంది. అయినప్పటికీ మీరు అనుకున్న ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళి విజయాన్ని ఈ మాసంలో పొందుతారు. మీనరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ధన లాభం కలుగుతుంది. మీనరాశి వ్యాపారస్తులకి వ్యాపార పరంగా శుభ ఫలితాలు మార్పు తెచ్చిచ్చేటువంటి మాసం ఈ మాసం. మీనరాశి రైతాంగానికి ఇది మధ్యస్థ సమయం. మీనరాశి విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు. మీనరాశి స్త్రీలకి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు. మీనరాశి వారికి ఆరోగ్యంలో మార్పు వస్తుంది. ఆరోగ్యంలో కొంత పురోగతి కనపడుతుంది. ముఖ్యంగా ఈ రాహుకేతువులు ఏవైతే జన్మరాశిలో ఉండేటువంటి రాహు మార్పు చెందడం చేత, గురుబలం చేత కొంత మీరు చేసేటువంటి పనుల్లో, ఆరోగ్యంలో, కృషిలో కూడా కొంత శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అంటే దక్షిణామూర్తిని పూజించడం, నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేత మరింత శుభ ఫలితాలు మీనరాశి వారు ఈ మాసంలో పొందగలరు. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.